Bigg Boss season eight Nikhil Maliyakkal గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే nikhil father గురించి కూడా ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే నిఖిల్ ఎప్పట్లాగా ఉండటం లేదు అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసారు nikhil father. అయితే నా కొడుకు ఎంతో అందంగా, ఆనందంగా, హ్యాపీగా ఉంటూ తన లైఫ్ని లీడ్ చేసేవారు. ఇక kavya ఎప్పుడైతే నా కొడుకు లైఫ్లోకి వచ్చిందో కొద్ది రోజులు ఆనందంగా ఉన్నా సరే వీరి బ్రేకప్ అయినప్పటి నుంచి నా కొడుకు నా కొడుకులాగా లేడు. ఎప్పుడు వాడిని అలా చూడలేకపోతున్నాను. Bigg Boss season eight winner అయినట్టే కానీ వాడి లోపల ఆ సంతోషం లేదు, కనిపించడం లేదు వాడి ఫేస్లో. ఎప్పుడు ఏదో ఒకటి కోల్పోయిన వాడిలా ఉంటున్నాడు అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసారు nikhil father. దీనికి అంతటికీ కారణం kavyనే అంటూ మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ నిఖిల్ ఎప్పుడు kavyను తలుచుకుంటూ ఇలా ఉంటుంటే kavya మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా తన లైఫ్ని తను హ్యాపీగా లీడ్ చేస్తూ ఉన్నారు. దీనికి ఒక పరిష్కారం అనేది వెతకాలి అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసారు nikhil father అయితే. ఇక నిఖిల్ కూడా తన లైఫ్ని తను లీడ్ చేస్తున్నప్పటికీ kavyని ఏదో ఒక మూలన తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నారట. ఇక kavya మాత్రం తన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నారట. ఇక ఈ ఇద్దరి మధ్య కట్టి బ్రేకప్ కారణంగా నిఖిల్ అయితే చాలా బాధపడుతున్నట్టు nikhil father అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసారు.